Hi friends, Bigg Boss season eight already ఫైనల్కి వచ్చేస్తున్నాం, ఇంకొక టూ వీక్స్ ఉంది. ఇప్పుడు టాప్ ఫైవ్లో ఎవరెవరు ఉంటున్నారో వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. టాప్ ఫైవ్లో అనేది ఐదుగురు ఉన్నారు. ఫస్ట్ ప్లేస్లో నిఖిల్, సెకండ్ ప్లేసు గౌతమ్. వీరిద్దరే అటు ఇటు అటు ఇటు షిఫ్ట్ అవుతున్నాయి, అటు ఇటు షిఫ్ట్ అవుతున్నాయి. ఒక్కొక్కసారి గౌతమ్ ఫస్ట్లో వస్తున్నాడు, ఒక వారం ఏమో నిఖిల్ ఫస్ట్లో వస్తున్నాడు. వీళ్ళిద్దరిలో ఎవరన్నా ఫైనల్కి వెళ్ళొచ్చు. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ కూడా ఇంకా అలా కన్ఫామ్గానే ఉన్నాయి నార్మల్గా. Third Nabeel, fourth Prerana, fifth Avinash. Avinash Prerana కూడా అటు ఇటు జంప్ అయ్యే అవకాశం ఉంది. నేనైతే ఫస్ట్ నిఖిల్, సెకండ్ గౌతమ్ అనుకుంటున్నాను, థర్డ్ ఏమో నబీల్ అనుకుంటున్నాను, ఫోర్త్ ప్రేరణ, ఫిఫ్త్ అవినాష్. టాప్లో మాత్రం ఐదుగురే. ఇంకా విష్ణుప్రియ, రోహిణిలు ఎవరు ఇంకా రారు ఫైనల్కి, వీళ్ళు ఐదుగురే వస్తారు. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి. వీళ్ళు ఐదుగురే వస్తారా లేకపోతే విష్ణుప్రియ, రోహిణి వీళ్ళు ఎవరన్నా వస్తారనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి. అలాగే నన్ను లైక్ చేసిన వాళ్ళు నన్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you all.